నమస్తే అండి, yanamgodavari AtoZ welcome అండి. ఈరోజు మనము చామదుంపలు టొమాటో పోపు ఎలా వేసుకోవాలో చెప్తాను. అందుకంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ చాలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుందండి. మరిన్ని వీడియోస్ చేయడానికి చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. అందుకోసమైనా లైక్ చేయండి. చామదుంపలు టొమాటో పోపు అండి.
చామదుంపలు వారానికి కనీసం రెండు సార్లు తినడానికైనా ట్రై చేయాలండి. ఎందుకు అంటే చామదుంపల్లో చాలా విలువలు ఉన్నాయి. బీ సిక్స్ కూడా చాలా బాగా దొరుకుతుంది. ఇంకా గుడ్ ఫ్యాట్ని పెంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దానికోసమైనా ఈ కూర వండుకోవాలి. సరేనండి, ఇంకా ఈ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగానే దుంపల్ని ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయలు కూడా, ఇంకా ఒక కప్పు టొమాటోలు అండి. దీంట్లో ముందుగా కారం వేసుకుని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకుని వీటిని స్మాష్ చేసుకోవాలి మెత్తగా. అలా స్మాష్ చేసేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో సన్నగా కట్ చేసిన కరివేపాకును కూడా మిక్స్ చేసుకుని అప్పుడు పక్కన పెట్టుకోవాలండి. చామదుంపలు టొమాటో పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూసేద్దాం. సరే, అవి కూడా చూసేయండి. ధనియాలు, జీలకర్ర, నలకొట్టుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా పోపులు. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. నాన్ స్టిక్ అయితే బెటరు, అంటే ఇదే కావాలని నేను సజెస్ట్ చేయట్లేదు, మాడకుండా ఉంటుంది. దలసరిగా ఉన్నది ఏది పెట్టుకున్నా పర్వాలేదు. ఇంకా పోపు ఇంగ్రీడియంట్స్ ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసుకుంటూ మాడిపోకుండా వేపుకోవాలండి. పోపులన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని ఇవి కూడా బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత టొమాటో ముక్కలు వేసుకుని వాటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. బాగా మెత్తగా మగ్గిన తర్వాతే మనం చామదుంపలు వేసుకోవాలి. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. చూసారు కదా, ఇలా పచ్చళ్ళ అయిపోవాలి. అలా అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చామదుంపలను కూడా వేసేసుకోవాలి. అదండి, మిక్స్ చేసి పెట్టుకున్న చామదుంపలు వేసుకోవాలి. దీన్ని కూడా ఉప్పు, కారం, ఈ టొమాటో బాగా పట్టే వరకు చక్కగా స్లో మంటలో మగ్గించుకోవాలండి.
మూత పెట్టేసుకుని ఎంతేనండి. ఆ పచ్చివాసన అంతా పోయిందంటే ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఉడికిపోతుంది. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. నచ్చితే దీనిపైనుంచి కొంచెం అంత నిమ్మకాయ పిండుకుని సర్వ్ చేసుకోవచ్చు. కానీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వారానికి రెండు సార్లు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. తినకుండా దూరం పెట్టేస్తారు కానీ చామదుంపలు చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. వారంలో రెండు సార్లు తీసుకోవడానికి ట్రై చేయండి. నచ్చిన వాళ్ళకి వెరైటీగా వండి పెట్టండి. వేపుకుని తినొచ్చు, కాల్చుకుని తినొచ్చు.
ఇలా పోపు చేసుకోవచ్చు మరియు పచ్చడి కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో పచ్చడి, చామదుంపల పచ్చడి ఎలా చేసుకోవాలో అది కూడా పెడతాను, తప్పకుండా చూడండి. అలాగే చామదుంపలు ఇంట్లో ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. నా వీడియోని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.